Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియోని నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందుమతి ఎలాగైనా ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని సింహాద్రి పద్మమ్మలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయాలి అని కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఇక ఇందుమతి అక్కడికి వెళ్ళేసరికే పద్మమ్మ సింహాద్రితో మాట్లాడుతూ ఉంటుంది. ఏమయ్యా గిట్ల చూస్తూ ఊరుకుంటే బాలేదయ్యా, ఈ విషయంలో మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంతలోనే ఇందుమతి అక్కడికి వచ్చి, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు, మా ఇంటిని నాశనం చేసింది చాలదా, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు అని ఇందుమతి కోపంగా అంటుంది. ఇందుమతి అలా మాట్లాడేసరికి సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏందమ్మా మేమేం చేసినాం అని సింహాద్రి అంటాడు. మీరేం చేయలేదు, మీ కూతురు కుట్టియే మా జీవనని తన తోడి కోడలుగా తీసుకెళ్ళింది, ఆ సునందకి కోడలు చేసింది, ఇప్పుడు మా జీవన జీవితం మొత్తం అన్యాయం చేశారు అని ఇక ఇందుమతి అంటుంది. అప్పుడు పద్మమ్మ, ఇగో అమ్మ మీకు మళ్ళీ చెప్తున్నా, గా విషయంలో నా బిడ్డ చేసింది తప్పే అయ్యుండొచ్చు, మీకెంత కోపం ఉందో నాకు అంతే కోపం ఉంది, కానీ గా విషయం మాకు తెలీదు అని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఎందుకు నటిస్తున్నారు, మీకంతా తెలుసు, మీ ఆనంది మీకు చెప్పకుండానే ఇవంతా చేసిందా అని ఇందుమతి అంటుంది. అప్పుడే ఇక సింహాద్రి, చూడమ్మా గా ముచ్చట మాకేది తెలీదు అని అంటే ఇక ఇందుమతి కోపంగా, ఇంకా మాట్లాడడానికి కాస్తైనా బుద్ధుండాలి అని అంటుంది. ఇందుమతి అలా అనేసరికి పద్మమ్మకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా, ఇగో అమ్మ ఇంకొక మాట నా పెనిమిటి గురించి అట్లా మాట్లాడితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని అంటుంది. పద్మమ్మ అలా అనేసరికి ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నన్నే అంటావా అని అంటే, లేకపోతే ఏంటమ్మా నా కళ్ళ ముందే నా పెనిమిటితో అట్లా గౌరవం లేకుండా మాట్లాడితే నేను చూస్తూ ఎందుకు ఊరుకుంటా, గీదే మాట బస్తీలో ఇంకెవరైనా అనుండాలి, బిందెత్తుకొని వాళ్ళ నెత్తి పగలగొట్టేదాన్ని అని పద్మమ్మ అంటుంది. ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంటమ్మా ఊరుకుంటా ఉంటే మా బిడ్డనే తప్పుదన్నట్టు అట్లా మాట్లాడుతురేంటి, మీ బిడ్డ ఏమైనా చిన్న పూస సెంటి పిల్ల సంకలేసుకొని వెళ్ళిపోవడానికి తనకంటూ బుద్ధుండాలి కదా, తన కన్న వాళ్ళ గురించి ఆలోచించక్కర్లేదా అని పద్మమ్మ అంటుంది. ఇక పద్మమ్మ అలా అనేసరికి సింహాద్రి, ఒసే పద్దాలు అని అంటూ ఉన్నా, ఆగయ్యా నువ్వుండు, నువ్వు గమ్మునుండు, నేను ఈరోజు అటో ఇటో తేల్చుకుంటాను అని పద్మమ్మ గట్టిగానే ఇందుమతిని అడుగుతూ ఉంటే ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏందమ్మా పొద్దున్న లేస్తే గా జీవనమ్మ మీ వెనకాలే తిరుగుతుంది కదా, ఏ విషయం ఉన్నా మీతోనే చెప్తుంది కదా, అట్లాంటప్పుడు జీవనమ్మ ప్రేమించింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన విషయం అవన్నీ నీకు తెలియదంటారా అని పద్మమ్మ అనేసరికి ఇందుమతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పద్మమ్మ, ఎందుకో చూస్తుంటే కావాలని నా బిడ్డని నువ్వు గా జీవనమ్మ కలిసి ఇరికించారని నాకు అనుమానంగా ఉంది అని అనేసరికి ఇందుమతి స్టన్ అయిపోతుంది. ఇక ఇందుమతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవునమ్మా గిదే నిజం, ఎట్లనైనా గీ ఇంటికి నా బిడ్డని దూరం చేయాలని నువ్వు జీవనమ్మ ఎప్పుడూ అనుకునేవాళ్ళు, గది గీ రూపంలో చేసిరనిపిస్తుంది అని పద్దాలు అనేసరికి ఇందుమతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అమ్మో ఈ పద్మమ్మ ఏంటి అన్నీ కనిపెట్టేస్తుంది, అన్నీ తెలిసినట్టే మాట్లాడుతుంది ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే పద్మమ్మ, ఇగో చూడమ్మా గిదే నిజమయ్యి నువ్వు గా జీవన ఇద్దరూ కలిసి నా బిడ్డని కావాలని ఇరికించారని తెలవాలే, గయాలా మీకుంటది అని ఇక పద్మమ్మ అంటుంది. ఇక పద్మమ్మ అలా అనేసరికి ఇందుమతి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మమ్మల్ని గీ వంక పెట్టుకొని ఇంట్లో నుంచి బయటికి పంపించాలేమో అనుకుంటురేమో, అది మీ తరం కాదు, లాయరమ్మ వాళ్ళు మమ్మల్ని గీ నుంచి పొమ్మని చెప్పేదాకా మేము అడుగు కూడా కదపం, ఇక వెళ్ళండి అని పద్మమ్మ కోపంగా అంటుంది. దాంతో ఇక ఇందుమతి ఏం చేయలేక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్కకు వచ్చి, అమ్మో ఈ పద్మమ్మ పైకి చూడడానికి అమాయకురాల్లా ఉంది కానీ సామాన్యురాలు కాదు, లేకపోతే అన్ని విషయాలు తెలిసినట్టుగానే మాట్లాడుతుంది అని ఇందుమతి కంగారు పడిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. మరో పక్క ఉదయం కాగానే ఆనంది ఇంట్లో కూర్చొని జ్యోతి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. జ్యోతి ఇంటికి వచ్చినప్పుడు సునంద అన్న మాటలన్నీ గుర్తు చేసుకుని ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. పాపం జ్యోతమ్మ నిన్న ఇంటికి వచ్చినప్పుడు మా అత్తయ్య అన్న మాటలకి ఎంత బాధపడుతుందో, మా అత్తయ్య అన్న మాటల కంటే జీవన ఒక్క మాట కూడా జ్యోతమ్మతో మాట్లాడడానికి ఒప్పుకోలేదు. ఇక దానికి జ్యోతమ్మ ఇంకెంత ఏడుస్తుందో. ఇప్పుడు ఏం చేయాలి, గా శివయ్య ఎందుకు నాకింత పెద్ద పరీక్ష పెట్టిండు అని చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆనందికి ఒక విషయం గుర్తొస్తుంది. ఈరోజు శనివారం కదా, జ్యోతమ్మ ఖచ్చితంగా గుడికి వస్తుంది. ఈరోజు గుడికి వేస్తే గుడికి వెళ్తే జ్యోతమ్మ వాళ్ళని కలిసి మాట్లాడొచ్చు, జీవనని కూడా గుడికి తీసుకెళ్దాం, జీవన కూడా జ్యోతమ్మతో కాస్త మాట్లాడితే జ్యోతమ్మ మనసు కుదుట పడుతుంది అని చెప్పి ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్తుంది. ఆనంది జీవన దగ్గరికి వెళ్ళేసరికి జీవన ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది జీవన జీవన అని పిలిచేసరికి ఏంటి కుట్టి ఏంటి పిలుస్తున్నావు అని అంటే అప్పుడు ఆనంది, జీవన మనం వెంటనే గుడికి వెళ్ళాలి, వెళ్ళి రెడీ అవ్వు అని అంటుంది. అప్పుడు జీవన, గుడికా ఇంత సడన్గా గుడికేంటి కుట్టి, నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది.
అప్పుడు ఆనంది, అది కాదు జీవన, ఈరోజు శనివారం, జ్యోతమ్మ సూర్యబాబు ఖచ్చితంగా గుడికి వస్తారు. ఇప్పుడు మనం గుడికి వెళ్ళాము అంటే నువ్వు జ్యోతమ్మతో కాస్తైనా మాట్లాడొచ్చు, జ్యోతమ్మ ప్రాణం కుదుట పడుతుంది జీవన అని చెప్పగానే ఇక జీవన, ఏంటి కుట్టి నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, నాకు గుడికి రావడమన్నా దేవుడి దగ్గరికి రావడమన్నా ఇష్టం ఉండదు, కావాలంటే నువ్వు వెళ్ళు అని అంటుంది. అదేంటి జీవన అట్లంటావు, అక్కడికి వస్తే జ్యోతమ్మని చూడొచ్చని చెప్తున్నా కదా అని అంటే అప్పుడు జీవన, చూడు కుట్టి, నేను అమ్మతో మాట్లాడనని అమ్మతో కలవనని అత్తయ్య గారికి మాటిచ్చాను, నేను అత్తయ్య గారికి ఇచ్చిన మాటని ఎప్పటికీ తప్పలేను, కావాలంటే నువ్వు వెళ్ళు, నన్ను విసిగించకు అని జీవన తేల్చి చెప్పేసరికి ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. ఛీ, ఇక నువ్వు మారవు జీవన అని చెప్పి ఆనంది ఒక్కతే రెడీ అయ్యి గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి ఇక జ్యోతి సూర్యాల కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా సేపటి తర్వాత జ్యోతి సూర్య ఇద్దరూ కూడా గుడికి వస్తారు. వాళ్ళు గుడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. జ్యోతి సూర్యాలతో పాటు ఇందుమతి మాలిని కూడా గుడికి వస్తారు. ఇక వాళ్ళ లోపలికి వస్తూ ఉంటే ఆనంది వాళ్ళకి ఎదురుగా వచ్చి జ్యోతమ్మ సూర్యబాబు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. ఆనంది ఎదురుగా వచ్చినా కూడా జ్యోతి సూర్యాలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఆనంది అక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం చూసి ఇక ఇందుమతి మాలినికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. మాలిని ఇందుమతితో, ఏంటత్తయ్య గారు ఇది మళ్ళీ ఇక్కడ ఊడిపడిందేంటి, మళ్ళీ జ్యోతి మనసు మార్చాలని చూస్తుందో ఏంటో, అదే కానీ జరిగితే మాత్రం ఇక మళ్ళీ కథ మొదటికి వచ్చినట్టే అని మాలిని అంటుంది. అప్పుడు ఇందుమతి, ఎందుకు పెద్ద కోడలా అంత భయపడుతున్నావు, అది దగ్గరైతే మాత్రం నేను కానిస్తానా, చూస్తూ ఉండు అని ఇందుమతి అంటుంది. ఇక ఆనంది జ్యోతి సూర్యాలకి చేతులెత్తి దండం పెడుతూ, జ్యోతమ్మ సూర్యబాబు ఒక్క నిమిషం నేను చెప్పే మాట వినండి, నేను ఏ తప్పు చేయలేదు, అనవసరంగా మంచి చేయాలనుకున్న నాకే ఇలా జరిగింది, ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకోండి జ్యోతమ్మ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సూర్య, జ్యోతి మన గుడికి వచ్చినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, వాళ్ళందరినీ పలకరించవలసిన అవసరం లేదు, పద వెళ్దాం అని అంటే ఇక ఆనంది, ప్లీజ్ జ్యోతమ్మ సూర్యబాబు ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పింది విన్న తర్వాత మీరు నాకు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, ఏంటే వినేది, చేసిందంతా చేసి ఇప్పుడు ఏం తెలియని దానిలా వచ్చి ఇలా బ్రతిమలాడితే క్షమిస్తారు అనుకుంటున్నావా, నిన్ను జీవితంలో క్షమించలేం, నువ్వు మా జీవన జీవితాన్ని అన్యాయం చేశావు, కావాలనే ఆ సునంద ఇంటికి కోడల్ని చేశావు అని అంటుంది. అది విని ఆనంది, లేదండి నేను అలా చేయలేదు, నిజంగా చైతన్య నా మర్ది అని ఆదిత్య గారికి తమ్ముడున్నాడనే విషయం నాకు ఇప్పటి వరకు తెలీదు, జీవన అతన్ని పెళ్లి చేసుకుని వచ్చేంత వరకు నాకు ఆ నిజం తెలీదండి, నన్ను నమ్మండి అని ఆనంది బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక మాలిని, బాగుంది, చాలా బాగుంది, ఈవిడ పెళ్లి చేసుకొని ఇన్ని రోజుల నుండి అత్తవారింట్లో ఉన్నా కూడా ఆ ఇంట్లో మనిషి గురించి తెలియకపోవడం ఏంటి అని అనగానే ఆనంది, నిజంగా జ్యోతమ్మ నాకు ఈ నిజం తెలీదు అని బ్రతిమలాడుతున్నా కూడా ఇందుమతి, ఏంటే తిన్నింటి వాసాలు లెక్కబెట్టేదానివి, కనీసం విశ్వాసం కూడా లేదు. ఈ ఇంట్లో ఆ ఇంటి ఉప్పు తిని ఆ ఇంటికే అన్యాయం చేశావు, ఆ ఇంటి ఆ బిడ్డ జీవితాన్ని నాశనం చేశావు, అనాథని అనాథలా ఉండనివ్వకుండా చేరదీసినందుకు నువ్వు ఇలాగైనా చేసేది? నువ్వు ఎక్కడో పుట్టినా కూడా ఎక్కడో పెరిగినా కూడా మా జ్యోతి సూర్యాలు నిన్ను కన్న బిడ్డలా చూసుకున్నారు. మా ఇంట్లో వాళ్ళమంతా కూడా నీకు ఒక మహారాణి హోదా ఇచ్చాం, కానీ నువ్వేం చేశావు? అవన్నీ మర్చిపోయి మాకే కన్నీళ్ళని మిగిల్చావు. ఛీ, ఏం జన్మే నీది, నీది ఒక పుట్టుకేనా, నువ్వు ఒక మనిషివేనా అని ఇక ఇందుమతి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఆనంది ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే పూజారి గారు అక్కడికి వస్తారు. పూజారి అక్కడికి వచ్చేసరికి ఆనంది జ్యోతి సూర్యాలని బ్రతిమలాడడం, ఇందుమతి ఆనందిని తిట్టడం చూస్తాడు. ఇక ఇందుమతి, ఈ బతుకు బ్రతికే కంటే ఎందులో ఆయన్ని దూకి చావరాదే అని చెప్పి ఇందుమతి ఆనందితో అంటూ ఉంటే పూజారికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా అక్కడికి వచ్చి ఇందుమతి చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇందుమతి కోపంగా, పూజారి గారు నన్నే కొడతారా, ఎంత ధైర్యం మీకు అని అంటే ఇక పూజారి గారు, కొట్టడం కాదు, ఇది దైవ సన్నిధం అయిపోయింది, కానీ లేకపోతే నిన్ను చంపేసేవాణ్ణి అని పూజారి గారి అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మాలిని, ఏంటి పూజారి గారు మా అత్తయ్య గారిని కొడుతున్నారేంటి, తను తప్పేం మాట్లాడలేదు కదా అని అంటుంది. తప్పే మాట్లాడింది, అంతా మోసం చేసింది తనే అని అంటాడు. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి సూర్యకి ఏమీ అర్థం కాదు. అప్పుడే ఇక జ్యోతి, ఏంటి పంతులు గారు ఏమంటున్నారు, మా చిన్నత్తయ్య గారు ఏం మోసం చేశారు అని అంటుంది. ఇంతలోనే ఆనందికి అర్థమైపోతుంది, గిదేంది ఇప్పుడు పూజారి తాత అన్ని నిజాలు చెప్తాడా ఏంటి అని అనుకొని, పూజారి తాత ఏం చేస్తున్నారు మీరు అని అంటే, ఇక చాలమ్మ కుట్టి, ఇన్ని రోజులు నువ్వు పడ్డ బాధలు, అవమానాలు, నిందలు అన్నీ చాలు, ఇక చాలమ్మా, ఇప్పటికైనా వీళ్ళకి నిజం తెలియాలి, లేకపోతే ఇదిగో ఈ ఇందుమతి లాంటి వాళ్ళు ఇంకా వీళ్ళకి నిన్ను దూరం చేస్తూనే ఉంటారు అని పూజారి గారు అనేసరికి ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఇందుమతి, ఇదేంటి ఈ పూజారి ఇలా మాట్లాడుతున్నాడు అంటే కుట్టియే జ్యోతి సూర్యాల సొంత కూతురు అనే విషయం పూజారి గారికి తెలుసా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి, ఏంటి పూజారి గారు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, అప్పుడు పూజారి గారు, అవునమ్మా, అసలు ఈ కుట్టి ఎవరో తెలుసా, ఆ జీవన ఎవరో తెలుసా అని అంటే అప్పుడు జ్యోతి సూర్య, ఎవరేంటండి, జీవన మా కన్న కూతురు, ఈ కుట్టి ఎవరైనా కూడా మా కన్న కూతుర్లా చూసుకున్నాం అని అంటాడు. అప్పుడు ఇక పూజారి గారు, లేదు బాబు, ఈ ఈ కుట్టియే మీ రక్తం పంచుకొని పుట్టిన మీ కన్న కూతురు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంటి పంతులు గారు మీరేం మాట్లాడుతుర్రు, పిచ్చి పిచ్చిగా ఉందా, ఈ కుట్టి మా జ్యోతి సూర్యుల కూతురేంటి, మా జ్యోతి సూర్యుల కూతురు జీవన అని చెప్పగానే ఇక పంతులు గారు, నోర్ముయ్, ఇంకా ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు, ఈ విషయం చెప్పే కదా ఇన్ని రోజులు వీళ్ళందరినీ మోసం చేసి కుట్టికి అన్యాయం చేశావు, ఇప్పటికైనా నిజం బయట పెట్టనివ్వు అని అంటాడు. ఇక జ్యోతి, ఏంటి పంతులు గారు, కుట్టి మా కూతురేంటి, మరి జీవన ఎవరు అని అంటుంది. అప్పుడు పంతులు గారు, ఆ జీవన ఎవరో కాదు, ఇదిగో ఈ ఇందుమతి చెల్లెలి బిడ్డ అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోతారు. కోట్ల ఆస్తిని చూసి ఆ ఆస్తికి ఆ తన చెల్లెలి కూతుర్ని వారసురాల్ని చేసి ఆ ఆస్తి జీవన ఈమె చెరిసగం కొట్టేయాలని ప్లాన్ చేశారు. అందుకోసమే వాళ్ళ చెల్లె చెల్లెలి కూతుర్ని తీసుకొచ్చి ఆవిడే మీ కూతురు అని చెప్పింది, అందరినీ నమ్మించి మోసం చేసింది. కానీ అది నిజం కాదమ్మా, మీ అసలు కూతురు కుట్టి ఎప్పుడు మీకోసం మీ సంతోషం కోసం ఆరాటపడే కుట్టియే మీ కన్న కూతురు అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. అందుకు సాక్ష్యం నేనే అని పంతులు గారు జరిగిన విషయం మొత్తం కూడా జ్యోతి సూర్యాలకి చెప్తూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. ఇక పంతులు గారు ఈ విషయం కుట్టికి కూడా తెలుసు. తన కన్య తల్లిదండ్రులని కళ్ళ ముందే పెట్టుకొని తన పెంచిన తల్లిదండ్రులు ఏమైపోతారో అని ఆలోచించి మీకు దూరంగా ఉంది, అంతా ఆస్తిని వదిలేసుకొని మీకు పరాయిదానిలా ఉంది అని పంతులు గారు చెప్తూ ఉంటే ఇక జ్యోతి సూర్యాలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆనంది గురించి నిజం తెలుసుకొని ఇక జ్యోతి సూర్యాలు ఆనంది దగ్గరికి వెళ్ళి, ఏంటి కుట్టి, పంతులు గారు చెప్పేది నిజమేనా, అంటే నువ్వే మా కన్న కూతురువా అని అంటారు. ఇక అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, అవును సూర్యబాబు, మీరే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇక జ్యోతి కుట్టి అని చెప్పి ఆనందిని హగ్ చేసుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఈ ఇదంతా చూసి ఇక ఇందుమతి మాలిని అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇందుమతి తన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయినందుకు చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా పూజారి ద్వారా ఆనందియే తమ కన్న కూతురు అని జ్యోతి సూర్యాలు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.